వేదికతో ఈ ఉత్సవాన్ని.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జీఎంసీ పాలయోగి ఘాట్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. నాతవరం సర్పంచ్ మిమ్మితి చిరంజీవి, రెడ్డిపల్లి సర్పంచ్ కరాటం ప్రసన్న ప్రవీణ్ జెండా ఆవిష్కరించారు. విద్యార్థులకు స్టేషనరీ పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
బగు శక్తులెదిరిన నిర్భయముగా నెదిరించండి. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు, స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. కవోష్ణరు.
ఈరోజు మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మన అనాథారం గ్రామ పంచాయతీ వద్ద మరి ఈరోజు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మన జడ్పీటీసీ సభ్యులు వచ్చి ఉన్నారు కాబట్టి వారిని కూడా నా వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులకు, వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ అంటే ఎంతో మంది రెండు వందల సంవత్సరాల క్రితమే మనం పాలకులు బ్రిటిష్ వారి పాలనలో ఉంటున్నాము. ఆ పాలన తరిమి కొట్టడానికి మన జాతీయ నాయకులు ఎంతో మంది త్యాగం చేసిన కారణంగా ఈ రోజు ఎందుకు కారణం అంటే ఆనాడు మరి స్వాతంత్రం వచ్చింది అని అంటే ఎవరి పేరు మహాత్మా గాంధీతో పాటు అనేకమైన నాయకులందరూ.